శనగపప్పుని బాయిల్ చేసిన వాటర్తో రసం చేసి చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా ఇంట్లో ప్రతి పండగకి ఈ రసం ఉండేది. ఎందుకంటే పండగ అంటే కంపల్సరీ పూర్ణం ఉంటుంది. పూర్ణంని బాయిల్ చేయడానికి యూజ్ చేసిన శనగపప్పు వాటర్తో ఈ రసం చేసేవాళ్ళు. ఆ పండుగ రోజు అన్ని రెసిపీస్ని డామినేట్ చేసేలాగా ఉండేది ఈ రసం. ఇది టమాటో యూజ్ చేసి చేయొచ్చు, టమాటో లేకుండా కూడా చేయొచ్చు. ఇప్పుడు నేను టమాటో లేకుండా చూపిస్తున్నాను. మన ఛానల్లో దీనికన్నా ముందు రెసిపీ మీరు చూస్తే అందులో వంకాయ శనగపప్పు కాంబినేషన్తో ఒక రెసిపీ చేశాను. ఆ కర్రీకి యూజ్ చేసిన శనగపప్పుని బాయిల్ చేసిన వాటర్తోనే ఇప్పుడు రసం చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా శనగపప్పుని బాయిల్ చేసి పెట్టిన వాటర్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టి దాని నుంచి తీసిన రసంని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఉప్పు, పసుపు, కొద్దిగా బెల్లం, కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఆనియన్ కంపల్సరీ, వెల్లుల్లి అవసరం లేదు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రసంని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు పొంగులు వచ్చేదాకా బాయిల్ చేస్తే చాలు.